Audio Jungle. Audio Jungle.
కారణం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జోరందుకున్న ఉమ్మడి అభ్యర్థుల ప్రసారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలోని ఉప్పంపాలెం, మల్లంపేట గ్రామాల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రోగ్రాం కమిటీ మెంబర్ కారణం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో కూటమి అభ్యర్థుల ప్రచారాన్ని నిర్వహించారు. ముందుగా ఉప్పంపాలెం జనసైనికులు సతీష్, శివ, తెలుగుదేశం నాయకుడు నాగం రాము ఆధ్వర్యంలో గడపగడపకు వెళ్లి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం మరో గ్రామం మల్లంపేటలో శ్రీరం రెడ్డి శ్రీను, బంగారు సోమినాయుడు, లోవరాజు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కారణం సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం రావాలని, సైకిల్ మరియు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని సుబ్రహ్మణ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కాకినాడ జిల్లా సంయుక్త కార్యదర్శి పక్కుర్తి సతీష్, జనసేన పార్టీ రౌతులపూడి మండలం ఉపాధ్యక్షుడు నాగ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి షేక్ సలీం, గౌతు గంగాధర్, పి వినోద్, బి నానాజీ మరియు రౌతులపూడి మండలం తెలుగుదేశం నాయకులు నాగం రాము, శ్రీరంరెడ్డి శ్రీను, బంగారు స్వామి నాయుడు, లోవరాజు మరియు తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరే, ఎప్పుడు కూడా ఆయన సొమ్ము మేము తింటున్నాం. ఇయ్యాల కాదా, ఇయ్యాల కాదు బాబా, పది ఆయన ఉంటే మాకు నాటోళ్ళకి మాకు దారి కలుగుతుంది బాబు, కాదా?
అలాగే అలాగే అంతే
ఆయన ఉంటేనే మాకు మంచిది బాబు.
ఉంటా అమ్మా అయితే గెలిపించాలి అమ్మా.
మంచిదండి, మంచిది మంచిది బాబు.
అదేవిధంగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారు పెట్టారు జనసేన పార్టీ నుంచి ఎంపీగా. గాజు గ్లాస్ గుర్తండి. రెండు గుర్తులు మర్చిపోకుండా ఓటు వేయాలండి. ఒకటి గ్లాస్ గ్లాసు, ఒకటి సైకిల్. ఇదిగో నిలబట్టుకోండి, పట్టుకోండి పట్టుకోండి
మీ దగ్గర ఎవరి కాడ లేదు తీసుకుందామన్నా లేదు.
అదే అమ్మ ఉంటాయండి, మర్చిపోకండి అమ్మా. ఇవి ఇవి పట్టుకోండి అమ్మా. ఉంటానమ్మా. ఉదయ్ గారు మర్చిపోకండి అమ్మా.
మర్చిపోకరా.